అది
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది మన కొయ్యి రమేశాల కలవండి. కొయ్యి శ్రీని గారు కంపలో కొద్ది వేసుకున్నారు. ఆ కంపల్లోనూ పాము దూరుకుంది అన్నారు. చూద్దాము, స్నేక్ రిస్క్ చేద్దాము. స్నేక్ కనపడిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అలా చూస్తూనే ఉండండి మీరు.
హాయ్ గైస్, నా వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి. దయచేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలా చూస్తూనే ఉండండి. కంపల్లో దూరిపోయిన పాము కోళ్ళు ఉంటున్న రూమ్లోకి దూరిపోయి అక్కడ దొరుకుతుందండి ఆ పాము. మీరు అలా చూస్తూనే ఉండండి. నాగుపాము, ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా విషపూరితమైనది. మీరు చూస్తూనే ఉండండి. పూర్తి చూస్తే సజెస్ట్ అవుతుంది మీకు. ఓకేనండి, చూస్తూ ఉండండి.
అక్కడ దూరింది కొంచెం దూరం గ్యాప్. అమ్మ చూస్తుండండి, రాలేదు అట్లా ఉండి అలా తిరిగేస్తుంది రౌండ్. పక్క ఈ ఖాళీ ప్లేస్ పడక అండ కాపు చిన్న పిల్లది, చిన్న పిల్లమ్మ. వెళ్ళిందా కంపలకి? అది వెళ్ళిందా కంపలకి? అది అలా కట్టేసి వెళ్ళిపోతే ఇది ఇక్కడ ఉంది మరి మన చేతి గౌరవం.
పైకి వచ్చింది దొరుకుతుంది. వచ్చింది. ఇవన్నీ లాగా ఇవన్నీ లాగే లాగే ఎవరు చేసినట్టున్నారు నువ్వు? అలా అలా ఇక్కడ సాగించు, ఇలాగ నాకు నాకు
మళ్ళీ చూడండి, కిందకి వెళ్ళిపో.
లోపలికి వెళ్ళిపోయినా బయటికి గబుక్కొని వచ్చేస్తే మనం మళ్ళీ రాలేము రాలేము అలాగా కదుపుతాము.
రాలేం కదా, ఎందుకు అలా కాదు, దానికి కలుపు కర్ర కర్ర అట్టండి, అందరు కర్ర అట్టండి. అలా కాదు బస్ కర్ర ఇటేమో
ఆ రేకి రావాలి, ఉంటుండగానే ఉంటే నీకు జరిపితే మళ్ళీ ఎటు పారిపోయినా మనం పరిగెత్తడం అవకాశం ఉంటుంది. కట్టు కట్టేసుకుంటారు అలాగుండే. అమ్మ అమ్మ సూట్ చేయమ్మా, అలాగుండే. అమ్మ అమ్మ సూట్ చేయమ్మా.
మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు ఇప్పుడు.
దొరికింది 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 దొరికింది.
పట్టించా బాబు, పెద్ద పాము బాబు, చిన్నదన్నారా? ఓ పగడ పగడ.
ఓకే ఓకే ఓకే
పాలు తాగుతా.
ఆగినట్టుందా?
ఇసం ఇసం ఇగో ఇగో ఇసం ఎలాగొచ్చింది?
ఎస్ము ఇదటమ్మ ఎస్ము.
ఇసం ఆ ఇసం నాకు కట్టించింది చేతి మీద. పగడ వచ్చి ఆడుతా బయటకు వచ్చి.
అమ్మ మనల్ని అందరినీ సూట్ చాలా అడ్డుగా తీయమ్మా, నిలువు పెట్టద్దు.
దా దా నువ్వు తీసుకుని రా.
ఎక్కడ ఆడుతున్నారండి అమ్మా?
ఎలా రండి.
ఇది ఓన్లీ కోబ్రా.
ఆపరంతే.
కింగ్ కోబ్రా అయితే అది దాన్ని గిరినాగు అంటారు కదా.
కరిచేసింది ఆ గ్లౌజ్ ఆ విషయం ఎంత ఉందో.
అమ్మ ఇటుపక్క వస్తే ఇయ్యమ్మ నువ్వు అటుపక్క వెళ్ళమ్మా.
గడ్డి పట్టు, గడ్డి పట్టు. అక్కడ తెచ్చిందా?
ఎంత తెప్పలు పెట్టావమ్మా. అమ్మ ఇది నాగుపాము అంటారు తెలుగులోను, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. బాటిల్ ఉందా? బాటిల్
బాటిల్ అంటే పెద్ద బాటిల్, పెద్ద బాటిల్.
చిన్న బాటిల్ ఉంటే ఇవ్వండి అమ్మా. కప్పు ఉండాలమ్మా, బాటిల్ కూడా కప్పు కూడా ఉండాలి. లేదా నా బ్యాగ్లోను
పడగ ఇందాక విప్పింది.
పడగిప్పలేదమ్మా.
రాని రాని
ఇక పడగిప్తే చూడు.
కాదు, నీ స్థానం కాదు. పప్పు వేసుకుని డబ్బున్నాడు. పగడగు.
దా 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 ఇటు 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 చూస్తారట చూస్తారట. అది కరిసేద్మనే అమ్మా.
చూడు,
ఉండరా ఉండరా ఉండరా
కర్ర ఎలా ఎత్తాడు, పొట్ట కనిపించలేదు.
కూర్చొని బాగా ఉండరా ఉండరా ఉండరా.
వృత్తాను చూడ,
డబ్బా దొరికిందా?
చిన్న బాటిల్ సరిపోతుంది.
లేదా నా బ్యాగ్లో ఉంటది. నా బ్యాగ్లో ఈ స్నేక్ బ్యాగ్ ఒకటి ఉంటుంది, స్నేక్ బ్యాగ్.
సంచి ఉంటుంది కదా, డబ్బా సంచిలు కొట్టే సంచి. ఏ బ్యాగ్ వచ్చిన నెక్ బ్యాగ్ ఉంటుంది చూడాలి సంచి.
ఆ బ్యాగ్ తెచ్చేయండి అమ్మా బ్యాగ్.
ఏదో ఒకసారి మెడలో వేసుకోండి ఎవరైనా.
సంచి ఉన్నారు చూడు డబ్బా,
ఆ డబ్బా ఉండదు, ఒక నల్ల బ్యాగ్ ఉంటదమ్మా,
ఓ నల్ల బ్యాగ్ ఒకటి ఉంది చూడరా.
వృత్తాను చూడ, వృత్తాను చూడ.
అమ్మో.
ఏటంతో
వదిలేస్తామమ్మా.
వదిలేస్తారు ఏంటి?
ఒకటేనా?
ఆ మెడికల్ కాలేజీలకు ఉపయోగపడతాయేమో.
అవునమ్మా, మరి మనకి తెలీదు అవి ఎక్కడున్నా ఏటనేది. అందులో బ్యాగులు ఉంటాయమ్మా.
బ్యాగ్ ఒకటేనా?
అమ్మ ఇక్కడ తీసుకొచ్చి నేను చూస్తాను.
బ్యాగు అదే నల్లదట, నల్లగొట్ట
అమ్మమ్మ కేసు కొడవం కేసు.
బ్యాగ్. మా విజయన్ మా బ్యాగు
అదే కిందన పరిచి, కిందన పరిచి.
పరిచి
ఓకే, ఇటు పెట్ట అక్కడ చిన్నది పెట్టారు అనుకో ఎంట్రన్స్ లో, ఖాళీ కనబడితే ఖాళీ కనబడితే వెళ్తుంది.
ఏదో గుడ్డి పెట్టడానికి కదమ్మా.
అది సెంటర్ సెంటర్లో పెట్టు. అలా కదమ్మా, ఇక్కడ ఖాళీగా ఉన్నట్టు ఇక్కడ సెంటర్లో పెడితే
రేయ్,
నువ్వు చూస్తారు కానీ మంచి ఒరుగు రాములు వెళ్ళిపోయమా నిలబెట్టేస్తాను.
అది ఓకే. అమ్మ తీయో ఫోన్లోకి వెళ్ళినట్టు వెళ్తామ్మా. నీ ప్లేస్ వచ్చిందిరా. ఎలవా సరే ఇలా రా రమేష్. ఈ స్నేక్ ఎవరు చూసారు?
మేమే చూసాం.
మీరే చూసారు. మీ పేరు?
రమేష్ రెడ్డి,
కొయ్యి రమేష్ రెడ్డి అండి. మా కొయ్యి రమేష్ రెడ్డి, Tatituru విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. మన ఏ ఏ కళ్ళలు అంటారు?
కొయ్యవరకల్లా
కొయ్యివారి కళ్ళల దగ్గర దొరికిందమ్మో. ఇది నాగుపాము, చాలా విషపూరితమైనది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. దీన్ని పట్టాం కదా, మంచి జనసంచారం లేని ప్లేస్లో వదిలేదమ్మా. ఓకే గైస్, జై హింద్, జై భారత్.
జై భారత్.
చూడ మీరు చూడగలరండి, మంచి ఫారెస్ట్ ఏరియా, జనసంచారం లేని దగ్గర ఈ యొక్క నాగుపాముని వదలడానికి తీసుకొచ్చానండి.
Tatituru వారి కళ్ళ
ఈ పాములకి ఒక చట్టం పెట్టారండి. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి.
వారి కళాశాల Tatituru గ్రామం
కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపినా చట్టానికి శిక్షార్హులమవుతాము. దయచేసి ఇటువంటి పాములు కాదు, ఎటువంటి పాములు కనబడినా సరే నా నెంబర్కి కాల్ చేయండి, eight three four one double seven six double five zero. నా వీడియోను చాలా ఎక్కువ మందికి షేర్ చేయండి. యువతల పాముల నుంచి ప్రజలను, ప్రజల నుంచి పాములను మనం రక్షించగలుగుతాము. వీలైనంత వరకు మనం సేవ్ చేయగలుగుతాము. ఓకేనండి. చూడండి, స్నేక్స్ని ఈ స్నేక్ని రిలీజ్ చేస్తున్నాను. చూడండి, ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా చాలా విషపూరితమైనదండి.
దీన్ని రిలీజ్ చేస్తాను.
అయినా సరే మనం వన్యప్రాణులు రక్షించాలి, అది మన బాధ్యత. ఓకే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి ప్లీజ్ అండి.
Okay, go
మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
go animals save, save the animals.
ఇట్లు మీ snake rescuer Kondalarao Komara. ఓకేనండి. చూడండి ఎంత బాగా వెళ్ళిపోతుందో. ఒక జీవిని రక్షించాము. జై హింద్, జై భారత్.